ఎప్పుడు పట్టు లెహంగాసేనా? అప్పుడప్పుడు ఇలాంటి పార్టీ వేర్ లెహంగా ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి. అది కూడా మీషోలో మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ కి వచ్చేస్తాయి. ఫుల్ ఎంబ్రాయిడరీ తో గ్రాండ్ లుక్ అయితే క్రియేట్ చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి ఇక్కడ పింక్ కలర్ అని మెన్షన్ చేశారు, కానీ నాకు మెరూన్ కలర్ అయితే అనిపిస్తుంది. చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది కదా. ఫుల్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఈ లెహంగా అనేది ఫుల్ స్టిచ్డ్ అయితే రాదు, బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫుల్ స్లీవ్స్ పెట్టేసుకుని ఫుల్ స్టిచ్ చేయించుకున్నామంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అండ్ గ్రాండ్ లుక్ అయితే క్రియేట్ చేస్తుంది. మనకు స్క్రీన్ మీద పిక్స్ అనేది యాడ్ చేస్తాను, చూసేయండి. ఈ విధంగా అయితే వస్తుంది స్టిచ్ చేసుకున్నాక. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ లుక్ అయితే క్రియేట్ చేసేస్తుంది. పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, వెడ్డింగ్స్ కి అయితే సూపర్ గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వేర్ చేసి అయితే చూపిస్తున్నాను. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న బ్లౌజ్ అనేది పేరప్ చేసేసాను. మీరు కనుక ఇందులో ఉన్న బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నారంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. ఇందులో ఇంకా చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అండ్ ఇంకా చాలా మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. లింక్ కోసం ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి, ఆటోమేటిక్ గా లింక్ వచ్చేస్తాయి.